నమస్తే, welcome back to our channel. Last వీడియోలో స్కిల్ టెస్ట్కి వచ్చే ఫస్ట్ 10 క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో ఇవి వచ్చేసరికి నెక్స్ట్ 10 క్వశ్చన్స్ అండి. psychometric సంబంధించిన క్వశ్చన్స్ స్కిల్ టెస్ట్లో ఎలా అడిగాడు, స్కిల్ టెస్ట్లో వచ్చిన క్వశ్చన్సే అనమాట ఈ 10 క్వశ్చన్స్ కూడా. యాప్టిట్యూడ్కి సంబంధించిన ఫస్ట్ 10 క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి అన్న దానిపై వీడియో అయితే చేశాను. 10 క్వశ్చన్స్ కూడా చాలా ఈజీగా వచ్చినాయి అనమాట. అది ఇంకా చూడకపోతే చూడండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఇవి వచ్చేసరికి నెక్స్ట్ 10 క్వశ్చన్స్ అనమాట. psychometric సంబంధించిన క్వశ్చన్స్ స్కిల్ టెస్ట్లో వచ్చినవే. చూడండి, 11th question చూడండి. First of all, you are leading a team of 8 employees. మీ యొక్క టీంలో అన్నది 8 మెంబర్స్ అయితే ఉన్నారనమాట, 8 ఎంప్లాయీస్ ఉన్నారు. So 2 teams members are constantly arguing and blaming each other for delay. So ఇక్కడ మనం ఇచ్చిన క్వశ్చన్ని ఒకసారి పూర్తిగా చదివిన తర్వాత మీనింగ్ అయితే అర్థం చేసుకోండి. చూడండి, next, the rest of the team feels disturbed and productivity is dropping. What will you do first? ఇక్కడ చూడండి, ఒక టీంలో 8 ఎంప్లాయీస్ అయితే ఉన్నారనమాట. సో ఆ 8 ఎంప్లాయీస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 2 ఎంప్లాయీస్ అయితే కాన్స్టెంట్లీ అంటే కంటిన్యూస్గా ఆర్గ్యూ చేసుకుని ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నారనమాట. సో రిమైనింగ్ మెంబర్స్ అయితే వాళ్ళు డిస్టర్బ్గా ఫీల్ అవ్వడం ఇలా చేస్తున్నారు. అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు? ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చాడు చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆప్షన్స్ని అయితే అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి
Ask both to stop arguing and return to work. అంటే ఇద్దరిని వాదించడం మానేసి సో మళ్ళీ రిటర్న్ పని చేసుకోమని అయితే చెప్తాను. సో నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూడండి, Call both privately, understand the root causes. అంటే సో ఇద్దరిని కూడా ప్రైవేట్గా పిలిచి వాళ్ళ యొక్క ప్రాబ్లం ఏంటన్నది అర్థం చేసుకోవడం. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ చూడండి, Warn them with discipline action. అంటే సో వాళ్ళిద్దరిని డిసిప్లిన్గా జస్ట్ చిన్న యాక్షన్ తీసుకుంటాను. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ చూడండి, Ignore and hope the issue resolves on its own. అంటే ఓన్గా సొల్యూషన్ అన్నది, అంటే ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అదే ఉంటుందిలే అని సో మీరు వదిలేస్తారనమాట. నెక్స్ట్ ఇందులో బెస్ట్ ఆప్షన్ ఏదో చూసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ అర్థం చేసుకుని ఇచ్చిన ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్ ఏదో చూసుకుంటే మనకి బి అంటే కాల్ బోత్ ప్రైవేట్లీ, అంటే ఇద్దరిని కూడా సపరేట్గా పిలిచి I argue understand అంటే అర్థం చేసుకుంటాం. సో ఇలా వస్తుందన్నమాట. So option B is correct అండి. నెక్స్ట్ 12th question చూడండి. 11th question complete అయింది. నెక్స్ట్ 12th question చూడండి. A team member with strong skills constantly submits work late. When questioned, he say he is handling too much work. However, you notice he takes frequent breaks. What is your best action? ఇక్కడ క్వశ్చన్ చదివిన తర్వాత దీని యొక్క మీనింగ్ అన్నది అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, A team members with strong skills constantly submits work late అంటే ఆ టీమ్ మెంబర్ అనేది strong skills constantly submits work late అంటే కాన్స్టెంట్గా వర్క్ అన్నది లేట్గా సబ్మిట్ చేస్తున్నాడు అనమాట. సో అప్పుడు తను క్వశ్చన్ అయితే వేశారండి. సో he సే, తను అసలు ఆ క్వశ్చన్కి ఏం చెప్పారంటే, సో మీరు ఇచ్చే వర్క్ అన్నది too much work, so work అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇంకా తను ఎక్కువగా ఫ్రీక్వెంట్గా బ్రేక్స్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనల్ని క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు అంటే, what is your best action అనమాట. సో టీమ్ మెంబర్ మనకి కాన్స్టెంట్గా వర్క్ అన్నది సబ్మిట్ చేయట్లేదు. తను క్వశ్చన్ అడగగానే మీరు వర్క్ అన్నది టూ మచ్గా ఇస్తున్నారు. సో ఫ్రీక్వెంట్గా తను బ్రేక్స్ కూడా తీసుకోవడం అయితే ఉంటుంది. అసలు what is your best action అయితే అడుగుతున్నారు అనమాట. ఇక్కడ ఆప్షన్స్ చూసుకుంటే రెడ్యూస్ his worked అంటే తన యొక్క వర్క్ అన్నది తగ్గించడం. అలాగే నెక్స్ట్ ఆప్షన్ చూడండి, give him a warning. So అతనికి ఒక చిన్న వార్నింగ్ అయితే ఇవ్వడం. అలాగే నెక్స్ట్ సి ఆప్షన్ చూడండి, set clear timelines and monitor performance closely. అంటే టైంని అలాగే మానిటర్ పర్ఫార్మెన్స్, తనం చేసే వర్క్ని అన్నిటిని కూడా క్లియర్గా సెట్ చేయడం. అలాగే నెక్స్ట్ చూడండి, ignore it because he is skilled. So ignore చేయడం, ఎందుకంటే తనకు ఆల్రెడీ స్కిల్ ఉంది కాబట్టి. ఇంక ఇక్కడ ఆప్షన్ బెస్ట్ ఆప్షన్ ఏదంటే సి అనమాట, set clear timelines and monitor performance closely. ఇంకా నెక్స్ట్ 13th question అయితే చూద్దామండి. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ అయితే అర్థం చేసుకుందాం. You are assigned a new project with a very tight deadline. Your team is already busy with other task. What is your leadership decision? అంటే ఇక్కడ మీకు ఒక చాలా టైట్ డెడ్ లైన్ ఉన్న ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే అప్పగించడం అయితే జరిగిందనమాట. సో మీరు హెల్ప్ తీసుకోవడానికి your team members is already busy on other task, మిగతా వాటితో బిజీగా అయితే ఉన్నారనమాట. What is your leadership decision? మీ యొక్క డిసిషన్ ఏంటి? సో ఇక్కడ ఆప్షన్స్ చూడండి. A, tell the team to work overtime, అంటే ఆ టీమ్ మెంబర్ని ఓవర్ టైం చేయమని చెప్తాము. నెక్స్ట్ బి ఆప్షన్ చూడండి, reprioritize task and identify what can be postponed. So work ఎలా చేయాలి, అలాగే identify what can be postponed అంటే కొన్ని వర్క్స్ని పోస్ట్ పోన్ చేయడం ఇలా వస్తుంది. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ చూడండి, do most of the work yourself. అంటే నేనేం చెప్తానంటే చాలా పని మీరే ఎక్కువగా చేయండి. నెక్స్ట్ డి ఆప్షన్ వచ్చేసరికి ask management for more times, అంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా టైం కావాలని మేనేజ్మెంట్ని అడుగుతాం. ఇక్కడ బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి బి అనమాట. సో ఎందుకంటే కొంచెం పోస్ట్ పోన్ చేసుకునే వర్క్ అయితే పోస్ట్ పోన్ చేసుకుని మిగతా వర్క్ అంటే మీ యొక్క ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో బెటర్ ఆప్షన్ వచ్చేసరికి బి. నెక్స్ట్ 14th question చూడండి. A new team member is talented but feel low confidence. ఇక్కడ క్వశ్చన్ మీనింగ్ అయితే అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి, ఒక కొత్త టీమ్ మెంబర్ అయితే ఉన్నారు, తను టాలెంటెడే బట్ ఫీల్స్ లో కాన్ఫిడెన్స్ అనమాట. అంటే తన యొక్క కాన్ఫిడెన్స్ అన్నది తక్కువ. సో తను వర్క్ చేయడానికి గట్టా ఆలోచించడం ఇలా జరుగుతుంది. సో మేనేజర్గా మీరు ఏం చేస్తారు అంటే యాజ్ ఏ మేనేజర్గా you will A option చూడండి, ignore, they will improve automatically. So ignore చేసి ఆటోమేటిక్గా తనే ఇంప్రూవ్ అవుతాడు అని వదిలేయడం. సో నెక్స్ట్ బి వచ్చేసరికి assign small tasks and encourage participation gradually. అంటే తనకి ఇచ్చే వర్క్ అన్నది చిన్న చిన్నగా టాస్క్స్ ఇచ్చి సో తనని ఎంకరేజ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ సి ఆప్షన్ వచ్చేసరికి అసైన్ ఓన్లీ ఈజీ వర్క్స్, తనకి సింపుల్గా ఈజీ వర్క్స్ ఇవ్వడం. అలాగే నెక్స్ట్ డి ఆప్షన్ చూడండి, ask them to speak in every meeting. So every మీటింగ్లో తనకి మాట్లాడడం ఇవన్నీ కూడా చెప్తాను. సో యాజ్ ఏ మేనేజర్గా మీరు ఏం చేస్తారు అనే ఆప్షన్స్కి బెస్ట్ ఆప్షన్ చూడండి బి. అంటే తనకి తక్కువ తక్కువ అసైన్మెంట్స్ ఇచ్చి ఎంకరేజ్ చేసుకుంటూ వస్తే తనే చేస్తారు కదా వర్క్ అన్నది. సో తనే ఇంకా ఇంప్రూవ్ అవుతాడు అనమాట. So B is best option. Next 15th question చూడండి. Your team makes a major mistakes affecting the client. అంటే మీ యొక్క టీం మెంబర్ ఒక పెద్ద తప్పు చేస్తుంది అనమాట. అసలు who is responsible అంటే అసలు ఎవరు బాధ్యత తీసుకుంటారు? You know two peoples caused it. So దీనికి ఒక టూ మెంబర్స్, టూ పీపుల్స్ కారణం అని తెలుస్తూ, బట్ సో ఇక్కడ మనల్ని ఏమడుగుతున్నాడు? What is the best leader response? Leader యొక్క బెస్ట్ రెస్పాన్స్ ఏంటి? ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి బ్లేమ్ the two employees, అంటే ఆల్రెడీ ఆ టూ పీపుల్స్ అని తెలుసు, వాళ్ళిద్దరిని బ్లేమ్ చేస్తాను. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూడండి, take responsibilities as the team leader and then correct the team internal. అంటే టీమ్ లీడర్కి రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి కరెక్ట్ చేయమండం. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి హైడ్ the mistake, ఆ తప్పును అన్నది హైడ్ చేయడం అంటే దాచేసేయడం ఇలా. నెక్స్ట్ డి ఆప్షన్ చూడండి, say I don't know who did it, ఎవరు చేశారో నాకు తెలియదు అని చెప్పేయడం. సో ఇక్కడ బెటర్ ఆప్షన్ ఏంటంటే take the responsibilities as the team leader, అంటే ఆ టీమ్ లీడర్కి రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి వర్క్ అన్నది కరెక్ట్గా చేయించడం. A high performing employee suddenly starts missing deadlines and seems stressed. What will you do? అంటే సడన్గా ఒక ఎంప్లాయ్ అన్నది మిస్సింగ్ డెడ్ లైన్స్ ఇవన్నీ కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వడం ఇలా జరుగుతుంది. సో అప్పుడు మీరు ఏం చేస్తారు? So high performing employee, so తను వచ్చేసరికి హై పర్ఫార్మింగ్ ఎంప్లాయ్, బట్ సడన్గా మిస్సింగ్ డెడ్ లైన్స్ ఇవన్నీ స్ట్రెస్ ఫీల్ అవ్వడం చేస్తున్నాడు, మీరు ఏం చేస్తారు? గివ్ స్ట్రాంగ్ వార్నింగ్, తనకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాను. సో కాదు, ఎందుకంటే తను already high performing employee. So next B, talk privately, understand personal and work issue. So అసలు ప్రైవేట్గా పిలిచి తన పర్సనల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, వర్క్ ఇష్యూ ఏమన్నా ఉందా అని కనుక్కోవడం. సో నెక్స్ట్ సి ఆప్షన్ వచ్చేసరికి రెడ్యూస్ their role, అంటే సో తన వర్క్ అన్నది తగ్గించడం. నెక్స్ట్ డి ఆప్షన్ వచ్చేసరికి ignore and hope they improve. So ignore చేసి తన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రాక్టీస్ రెడీ అవుతాను. ఇక్కడ చూడండి బి ఆప్షనే కరెక్ట్, ఎందుకంటే టాక్ ప్రైవేట్లీ, తను ఆల్రెడీ హై పర్ఫార్మింగ్ ఎంప్లాయీ కాబట్టి టాక్ ప్రైవేట్లీ అండర్స్టాండ్ అంటే ప్రైవేట్గా పిలిచి తన యొక్క పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, వర్క్ ఇష్యూ ఏమన్నా ఉందా మాట్లాడడం. సో బెస్ట్ ఆప్షన్ అయితే అది. నెక్స్ట్ 17th question చూడండి. During at meeting one dominate team member keeps interrupting others, other feel afraid to talk, what is your step? ఇక్కడ క్వశ్చన్ అర్థం చేసుకోండి ఒకసారి. మీటింగ్ టైంలో ఒక టీమ్ మెంబర్ అన్నది మాట్లాడడానికి భయపడతాం ఇలా చేస్తాడనమాట. సో మీ యొక్క స్టెప్ ఏంటి, మీరు ఏం చేస్తారు? ఇక్కడ అడుగుతుంది what is your step. So options చూస్తే allow it because he is skilled, అంటే సో మీరు అలౌ చేస్తారు ఎందుకంటే తనకు ఆల్రెడీ స్కిల్ ఉంది కాబట్టి. చూడండి, allow it because he skilled, మీరు అలౌ చేస్తారు ఎందుకంటే తనకు ఆల్రెడీ స్కిల్ ఉంది, బట్ ఎందుకు భయపడుతున్నాడా అని. సో నెక్స్ట్ బి వచ్చేసరికి స్టాప్ హిమ్, సో తన్ని ఆగమని ఈక్వల్ ఛాన్స్, అందరికీ కూడా ఒక ఈక్వల్ ఛాన్స్ అయితే ఇస్తారనమాట. Give equal chance to all members. So next C option చూడండి, అతన్ని అంటే రిమూవ్ హిమ్ ఫ్రమ్ మీటింగ్, అంటే తను నా మీటింగ్లో నుంచి రిమూవ్ చేసేయడం. నెక్స్ట్ లేదంటే ఎండ్ the meeting. So అక్కడితో ఆ మీటింగ్ అన్నది స్టాప్ చేసేయడం. సో ఈ త్రీ ఆప్షన్స్లో మనకి బెటర్ ఆప్షన్ ఏంటంటే బి అనమాట. Stop him politely and equal chance to all members. So అందరికీ కూడా ఒక ఈక్వల్గా ఛాన్స్ ఇవ్వడం, అది బెటర్ ఆప్షన్ అనమాట. నెక్స్ట్ 18th question చూడండి. You are given a target that seems impossible with current resource. What should a manager do? So first of all question ఇచ్చిన క్వశ్చన్ని బాగా చదివి సో దాని యొక్క మీనింగ్ ఏంటన్నది తెలుసుకోండి. సో ఎవరికి అవ్వని ఎవరికి రాని ఒక టార్గెట్ అన్నది మీకు ఇచ్చారనమాట. సో అప్పుడు చూడండి, what should a manager do. ఇక్కడ ఆప్షన్స్ చూసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుందండి. సో ఏ ఆప్షన్ వచ్చేసరికి tell the team it's impossible, అంటే ఆ టీమ్కి చెప్పడం అనమాట. అంటే ఇది ఇంపాసిబుల్, జరగని పని సో అని చెప్పేయడం అనమాట. సో నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూడండి, break the target into small achievable parts, అంటే సో మీకు ఇచ్చిన వర్క్ అన్నది పార్ట్స్గా డివైడ్ చేసుకుని వర్క్ అన్నది చేయడానికి ట్రై చేస్తాం. నెక్స్ట్ చూడండి, ask everyone to work extra hours, అంటే ప్రతి ఒక్కరికి నెక్స్ట్ ఎక్స్ట్రాగా వర్క్ చేయమని చెప్పడం. నెక్స్ట్ డి ఆప్షన్ చూడండి, క్యాన్సిల్ అదర్ వర్క్. సో ఇక్కడ బెస్ట్ ఆప్షన్ ఏదంటే ఇంపాసిబుల్, ఇది ఇంపాసిబుల్ అని చెప్పేయడం కాదు, అలాగే ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేయడం కాదు, అలాగే క్యాన్సిల్ వర్క్ కాదు. ఇందులో మనకి బెటర్ ఆప్షన్ వచ్చేసరికి break the target into small achievable parts అనమాట. ఇక్కడ నెక్స్ట్ 19th question చూడండి, టూ డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. So two departments are blaming each other for a process failure, అంటే సో ఒకరినొకరిని బ్లేమ్ చేసుకోవడం ఇలా అనమాట. సో క్వశ్చన్ వచ్చేసరికి as the team leader your role is to, as a team లీడర్గా మీరు చూడండి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ చూసుకుంటే A support your own department, అంటే మీ యొక్క ఓన్ డిపార్ట్మెంట్ని సపోర్ట్ చేస్తారు. B organize a meeting to understand facts from the both sides, అంటే బోత్ సైడ్స్ కూడా ఆ మీటింగ్ అన్న తెలుసుకుని organize a meeting to understand facts from both sides. So next చూడండి, సి ఆప్షన్ వచ్చేసరికి బ్లేమ్ the other department, మీరున్న డిపార్ట్మెంట్ని కాకుండా సో అదర్ డిపార్ట్మెంట్ని మీరు కూడా బ్లేమ్ చేస్తారు. నెక్స్ట్ డి వచ్చేసరికి అవాయిడ్ చేస్తారు. ఇక్కడ బెస్ట్ ఆప్షన్ చూసుకుంటే ఏ వచ్చేసరికి support the own team, own టీమ్ని సో సపోర్ట్ చేయడానికి ఉండదు, అలాగే బ్లేమ్ చేయడానికి అదర్ డిపార్ట్మెంట్ని బ్లేమ్ చేయడానికి కూడా ఉండదు, అవాయిడ్ చేయడానికి కూడా ఉండదు. ఓన్లీ బి ఆప్షన్ చూడండి, organize a meeting to understand facts from the both sides, both sides డిపార్ట్మెంట్స్ని కూడా అర్థం చేసుకుని ఆర్గనైజ్ ఏ మీటింగ్ అనమాట. సో బెస్ట్ ఆప్షన్ ఏదంటే బి. అలా ఇచ్చిన ఆప్షన్స్లో ఏది బెటర్ ఆప్షనో చూసుకుని సో దానిపై క్లిక్ చేయాలన్నమాట. సో ఫైనల్గా లాస్ట్ క్వశ్చన్ చూడండి, a team member has a innovative idea but it requires time and resource. ఇక్కడ మనకు ఒక టీమ్ మెంబర్ అన్నది ఒక ఐడియా వచ్చింది, సో అది రిక్వైర్ చేయడానికి టైం కావాలి, అలాగే మెంబర్స్ కావాలి. Your project timeline is tight, అంటే టైం లైన్ చాలా తక్కువ ఉంది. ఇక్కడ క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు, what will you do, అంటే మీరు ఏం చేస్తారు. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఏది బెటర్ ఆప్షన్ చూడండి. Reject idea due to lack at time, అంటే మీ యొక్క ఐడియా అన్నది రిజెక్ట్ చేసేయడం. నెక్స్ట్ బి వచ్చేసరికి evaluate if the idea saves time in the long run, అంటే మీరు వేసిన ఐడియా వచ్చేసరికి టైం సేవ్ చేసుకోవడం. అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి టెల్ దెమ్ టు పర్సనల్ టైంని ఉపయోగించుకోవడం, లేదంటే postpone the idea. So ఇక బెటర్ ఆప్షన్ ఏంటంటే ఆప్షన్ బి అనమాట, టైం సేవ్ చేసుకుంటూ మీ యొక్క ఐడియాని రన్ చేయడం.
సో ఇలా ఇచ్చిన ఆప్షన్స్లో బెటర్ ఆప్షన్ ఏదో చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి కమ్యూనికేషన్కి సంబంధించిన స్కిల్ టెస్ట్లో క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి అన్నది షేర్ చేస్తానండి. సో ఆల్రెడీ నేను రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, అది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి. సో మనకి psychometric సంబంధించిన స్కిల్ టెస్ట్లో అయితే ఇలా క్వశ్చన్స్ అయితే అడిగారండి. సో మొత్తం కూడా 10 క్వశ్చన్స్ అనమాట. ఫస్ట్ 10 క్వశ్చన్స్, ఇవి నెక్స్ట్ 10 క్వశ్చన్స్, మొత్తం 20 క్వశ్చన్స్ అయితే ఇప్పటికీ కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్కి వచ్చే క్వశ్చన్స్ అయితే సో షేర్ చేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్లనే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. So please do like, share and subscribe. Thank you for watching. See you to next video. Bye bye.